జపం ఎలా చేయాలి, జపం ఎలా చేయాలి అనే విషయాన్ని కూడా గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం మనం. అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఎందుకనంటే ఈ విషయాలు పదే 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 చెప్పుకోవటం వల్ల మన యొక్క మస్తిష్కంలో అవి నిలబడిపోతాయి అని మా కోరిక. అలా నిలబడాలి అనేది మా కోరిక. ఇది మా ఆశాభావం. అంటే మీ అందరికీ కూడా విషయం కరతలామలకం కావాలి, అది మాకు కావలసినటువంటిది. ఇక ఇప్పుడు జపం ఎలా చేయాలి అన్నప్పుడు ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, జపం అనేది రోజు ఒకే సమయంలో చేయాలి. గతంలో అనేక సార్లు చెప్పాను ఈ మాట. ఒకే సమయంలో చేయాలి సాధ్యమైనంత వరకు. ఇంకో సమయంలో చేస్తే ఇబ్బంది ఏమన్నా వస్తుందండి? ఇబ్బంది. అందుకే కదా ఒకే సమయంలో చేయమనేది. మీరు ఆఫీస్కి వెళ్ళాలి, 10 గంటలకు ఆఫీసు. మరి 10 గంటలకి ఆఫీస్కి వెళ్ళాలి కదా. వెళ్ళకపోతే ఏమన్నా ఇబ్బంది వస్తుందా అండి? అక్కడ మీరు అడగరు. ఎందుకని అంటే మీరు లేటుగా పెడితే వాళ్ళు లేట్ మార్క్ వేసేస్తాడు, మీరు వెళ్ళకపోతే వాళ్ళు ఆబ్సెంట్ రాసేస్తారు, ఆ రోజు శాలరీ కట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఇట్లాంటి ప్రశ్నలు ఏమి అడగరు. ఇక్కడ మాత్రమే ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. అక్కడ ఎలాగో ఇక్కడ అంతే. ఇక్కడ ప్రతిరోజు ఒకే సమయంలో జపం చేయాలి అనేది ఒక గట్టిగా చెప్పేటటువంటి ఒక మాట. ఎందుకండి? మీరు జపం చేసే సమయానికి దేవత వచ్చి అక్కడ కూర్చుంటుంది. ఈ మాటను మీరు మర్చిపోవద్దు. అనేక సార్లు చెప్తున్నాను ఈ మాట. జపం చేసే సమయానికి దేవత వచ్చి అక్కడ కూర్చుంటుంది, అలవాటు పడిపోతుంది. దానికి చిన్న ఉదాహరణ కూడా చెప్పాను. ప్రతిరోజు ఒక తోటకూర కాడ, ఒక్క తోటకూర కాడ లేకపోతే గుప్పెడు పచ్చిగడ్డి వాకిట్లో పోతూ ఉన్నాయంటే ఆవుకు పెట్టండి. ప్రతిరోజు అదే సమయానికి వచ్చి ఆవు అక్కడే నుంచుంటుంది, అంతే. ఆవు అక్కడే ఉంటుంది, ప్రతిరోజు వచ్చి నుంచుంటుంది. ఎందుకని? మీరు ఒకరోజు దానికి గడ్డి పెట్టారు కాబట్టి రెండో రోజును కూడా అది వచ్చి అక్కడ నుంచుంటుంది. అలాగే దేవత కూడా.